I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen.
Everyone, ఇప్పుడు తింటానే ఉంది Aahaaram Manam.
Welcome to our channel. So ఈ రోజు మనం ఏం చేయబోతున్నాం?
కొబ్బరి లడ్డు.
ఎక్కడ నుంచి?
చెట్టు నుండి.
ఏం చెట్టు?
కొబ్బరి చెట్టు.
ఏం చెప్పబోతున్నాం?
కొబ్బరికాయ.
కొబ్బరి బొండలు.
ఏయ్, యాడ దొరికింది సంతరా ఇదే?
మేము కొబ్బరి లడ్డు చేద్దామని ఫిక్స్ అయ్యాం. సో చెట్టు వచ్చేసి మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉంది. గెట్ రెడీ టు
చెట్టు ఉంది, కొబ్బరికాయ ఉంది, సరే కానీ దేంతో తెంపుదాం?
కట్టెతో.
ఏ కట్టే?
నేను చూపిస్తా రండి ఫ్రెండ్స్.
యూట్యూబ్ వీడియో షూట్ చేద్దామంటే వీళ్ళకు పాపులర్ యూట్యూబర్స్ అందరు గుర్తొచ్చేస్తున్నారు.
ఇగో ఈయనే పెద్ద బాపట్ల దుర్గ ఉంది.
ఈయన ఉప్పల్ బాలు ఉంది.
ఈడ బాపట్ల దుర్గ ఉంది.
సరే, బొండలు తెంపడానికి కావాల్సిన అవన్నీ సెట్ చేసుకోవాలి. వీళ్ళిద్దరు ఏం చేస్తారో చూడండి గైస్. ఏం చేస్తారు ఇద్దరు?
ఈమె నాకంటే పొట్టిగా ఉంది, మళ్ళీ దీని మీద ఎక్కి మళ్ళీ నాకంటే హైట్ ఉన్నా అని చెప్పి హెచ్చులు చేస్తుంది.
నేనే హైట్ ఉన్నా, వాడు పొట్టి కనిపించాలని నన్ను కిందికి తోస్తున్నాడు.
చూడు చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఇప్పుడు ఎవరు హైట్.
ఆ, మీరు ఇట్లా చేస్తే ఇక మన కొబ్బరి లడ్డు అయినట్టే ఈ రోజు.
ఈ రోజు దొంగతనం చేద్దాం.
ఆ, అది మీ హైట్ ప్రాబ్లం మెయిన్ ఇప్పుడు.
ఆ చూడు పొట్టిగా ఉంది.
ఆ, సరే సర్లే కానీ
వీళ్ళ హైట్ పంచాయతీ ఈ ఇయర్లో అవ్వదు కానీ మనం కొబ్బరి బొండలు చేసుకోనికి ఏమేం కావాలో అవన్నీ సెట్ చేసుకోమంటే రెగ్యులర్గా కొబ్బరి బొండలు తెంపే బొంగిది పోయి తీసుకొస్తున్నారు.
ఏ, అటు కాదు, ఇటు ఆ చెట్టుకు తెంపుదాం, ఆ చెట్టుకు తెంపుదాం.
ఆ చెట్టా?
ఉమ్. ఏ చెంప తాకుతుంది మెల్లగా చూసుకున్నాడు పండు.
దమ్ముంటే చూసుకుంటా.
ఏ చెట్టు ఎవరు ఎక్కుతారు? ఎక్కుతావా పండు? ఎక్కు, చూసుకొని మెల్లగా.
మెల్లగా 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 మెల్లగా.
ఆ?
ఏమెక్కబోతున్నావు?
చెట్టు చెప్పవా పండు?
ఏమెక్కబోతున్నావు? ఏం తెప్పబోతున్నావు? మెల్లగా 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 మెల్లగా.
అంత పోయి పో.
పండు కొబ్బరి బొండ తెంపుతుంది.
ఆఫ్ చేయనా? ఉమ్. ఇటు నుంచి ఏం కనిపిస్తలే, మొత్తం ఎండ ఎండుంది. దమ్ముంటే పట్టుకోరా షెకావత్. నా తలకాయ పగలగొట్టకు, చెప్పు నాకు బొండ కిందకు వస్తే. ఓకేనా పండు? వావ్, సూపర్ మ్యాన్. అది నాకే అందలే మొన్న.
నాకు చెప్పండి, నా మీద పడుతుంది మళ్ళీ. తెంపు. అయ్యో, <laughs>
నేను చెప్పలే చెప్పలే అది కాదురా, నాకు తెలుసు. కొంచెం కట్ అయితే అయిపోతుంది, మొత్తం కట్టవాలి.
నెవర్ గివ్ అప్. ఇగో నీ నెవర్ గివ్ అప్ కిందకి వచ్చింది.
దడపుట్టి తీసేస్తా, తీస్తా, మొత్తం తీస్తా.
నీ చేతులు పోతాయి ఈరోజు.
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం తీస్తా.
ఆ పండు వచ్చేస్తుంది, కొంచెం మీద కను. అరే నువ్వు నువ్వు ఫిక్స్ చేయి దాన్ని.
ఏంటిది?
అయ్యో, ఆ బొండ పెడతలేవు నువ్వు నా ఆ దాన్ని. ఆ, ఆ, పైకను కొంచెం, ఇంకా కొంచెం పైకి. బొండనంటే రాదురా, బొండ మీద అది ఉంది చూడు, దాన్ని పట్టుకొని లాగాల.
యాక్చువల్గా వన్ వీక్ బ్యాకే అన్నీ కట్ చేసేసుకున్నాం అందేటివన్నీ. పాపం ఇప్పుడు కొన్ని ఉన్నాయి, వాటిని ట్రై చేస్తుండు.
అయ్యో పండు పాపం పోయింది. ఇప్పుడు నెక్స్ట్ మా బొమ్మ. ఇక ఒక ఒక దెబ్బకు వచ్చేయాలి అది కిందకి. అంతేనా పండు? అది చూడటు టెక్.
పడిపోతాం
అది డైరెక్ట్ నా మీద పడుతుంది.
చాలా ప్రయత్నాలు చేసిన తర్వాత ఈ ఒక్క బొండ అయితే కిందకి వచ్చింది.
అమ్మో రాట్లే,
చాలా ఉన్నాయి, కాకపోతే ఒక్కటి కూడా అందుతలేవు.
అలసిపోయినావు.
ఇది నా కష్టానికి ఫలితం.
కష్టానికి ఫలితమా? అలసిపోయినావా?
ఫుల్ అర్ధ గంట ఎండలో, అర్ధ గంట రియల్గా.
అబ్బో ఒక బొండకే అర్ధ గంట. Okay, well done.
Last time cut చేసినవి ఉన్నాయి, కాకపోతే వాటిని ఒల్చలేదు. సో ఇప్పుడు అంతా ఒల్చే ప్రోగ్రామ్ పెట్టుకున్నాము.
కొబ్బరి చేయబోతున్నా.
ఈ బొండాలన్నీ చెట్టు మీద నుంచి తెంపడం ఎంత పెద్ద టాస్కో, వాటిని వలచడం కూడా దానికన్నా మించినది.
హాయ్ కృష్ణన్విక, హాయ్ చెప్పు.
ఫుల్ టఫ్గా ఉంటుంది.
హాయ్.
ఈ గ్రీన్గా ఉండే బొండాలో వాటరే ఉంటుంది అనుకుంటున్నాము, కొబ్బరి ఉండకపోవచ్చు, because అది చాలా లేతగా ఉంది.
హాయ్ హాయ్. మేము బొండాలు తెంపినామో లేదో కానీ ఒక బొచ్చ పట్టుకొని వచ్చేసింది ఈమె వాటర్ కోసం అంట. కావాలా వాటర్? నువ్వు టెంపుల్కి వెళ్ళినావుగా ఈరోజు? ఇటు ఓకే, ఇటు సైడ్, ఇటు సైడ్, ఇటు సైడ్. ఎంత కష్టం ఉంది పండు ఇది. స్టార్ట్.
ఈ కొబ్బరికాయ ఒలిచే బదులు కొనుక్కొని చేస్తే బెస్ట్. ఇన్ని కష్టాలు ఎవరు పడతారు?
కొబ్బరి వెళ్తుందంటావా ఇందులో?
పన్నెండు ఆడ కింద వదిలేసి పండు.
డౌటే.
బొచ్చ పట్టుకోరా షాన్విక, వాటర్ వెళ్తాయేమో. బొచ్చ బొచ్చ బొచ్చ, మెల్లగా మెల్లగా సామి మెల్లగా.
అందరికంటే రెడీగా వచ్చామని కారణం కూడా లీక్ అయింది.
లీక్ అయినాయా? జల్లా జో షాను జో జో
ఇదే
జో జో.
చాలు.
లాగండి ఇక ఇద్దరు. మాషికి అమ్మో బాహుబలి టీ షర్ట్ పాడవుతుంది బా, ఏం కాదులే. కానీ కష్టపడ్డది బొండాలు అసలు లోపల బొండం
పాపం మా వాళ్ళు ఎంత కష్టపడుతుంటే ఆ బోండం నుంచి ఒక చుక్క వాటర్ కూడా రాలేదు, అసలు కొబ్బరి కూడా లేదు అందులో.
ఇదేంది అసలు?
పాపం మా పండు ఏం వెళ్ళలేదని హర్ట్ అయి వెళ్ళిపోయిండు అంత కష్టపడ్డా అని.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది మెల్లగా.
సో లాస్ట్ టైం కట్ చేసినవి చాలానే ఉండే. సో వాటిని ఇప్పుడు ఒలిచి లోపల నుంచి కొబ్బరి తీసాము కొన్ని. చెట్లన్నీ చాలా పెద్దగా ఉంటాయి, అవి అసలు అందవు. ఏమైనా బోండాలు తెంపుదామంటే ఇంకా కొన్ని బొండాలు పైనే ఎండిపోయి కిందకి రాలిపోతూ ఉంటాయి. సో వాటి పడ్డప్పుడల్లా ఇలా టైంపాస్కి ఒలుచుకుంటూ పెట్టుకుంటాము, ఇంట్లో పూజ ఎప్పుడు యూజ్ అవుతాయని. అలా కొన్ని ఒక రెండు మూడు దాచిపెట్టుకున్నాము. అవి ఈరోజు కొబ్బరి లడ్డు కోసం పగలగొట్టేసుకున్నాము. సో పైన షెల్ చాలా హార్డ్గా ఉంటుంది, తీయడానికి అస్సలు రాదు. ఫస్ట్ ఒక పీస్ స్ట్రైట్గా తీసేసుకుంటే నెక్స్ట్ చుట్టూ ఈజీగానే వచ్చేస్తుంది. కాకపోతే ఫస్ట్ వన్ తీయడమే కష్టము. బట్ ఈ కొబ్బరి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎందుకో ఏమో వాటర్ ప్లస్ కొబ్బరి రెండు మంచి టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఉండే చెట్టు కాబట్టి స్వీట్గా భలే ఉంటాయి, టేస్టీగా మేము తింటూ ఉంటాం రెగ్యులర్గానే. ఇంత టేస్టీగా ఉండడానికి రీజన్ ఏంటంటే అవి పైనే ఎండిపోయి వాటంతట అవే కిందకి రాలి పడతాయి కదా, సో అందుకేనేమో మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది. అలా ఒక మూడు కొబ్బరి బొండాలు ఒలిచి కొబ్బరిని అయితే తీసుకున్నాము.
अच्छा कहीं लाया तो गेट बंद ठीक है, ऑफ कर
ఈ కొబ్బరి నీళ్ళు ఎంత బాగుంటాయంటే ఫుల్ స్వీట్గా అండ్ మంచి ఫ్లేవర్తో ఉంటుంది.
ఇప్పుడు ఇవన్నీ తురమాలి, చిన్న చిన్న స్మాల్.
ఈ ప్రాసెస్ లేట్ అవుతుందని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాము.
మేము మురిపాం, కొబ్బరి లడ్డు మురిపాం.
స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా అంత ఆయిల్ పోసుకొని తర్వాత మన కొబ్బరిని యాడ్ చేసుకొని మంచిగా అంటే బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి, కింద అడుగట్టకుండా చూసుకోవాలి. స్టార్టింగ్లో ఇంత కష్టం ఎవరు చేస్తారో నాయనా అని వదిలేసి వెళ్ళిపోయిండు. మళ్ళీ మిడిల్లో వచ్చి పోజులు కొడుతుండు మా పండు.
అమ్మ పక్కెలా ఆడుతుందా నువ్వు?
ఏ నువ్వు షైనికి వచ్చినావు, నీకు వచ్చా?
ఎక్స్పర్ట్.
నువ్వా?
ఎస్.
ఇప్పుడు ఏం చేయాలో తెలుసా?
తెలీదు.
మరి ఎక్స్పర్ట్ ఎట్లా నువ్వు?
ఎక్స్పర్ట్ ఈఎక్స్పిఈఆర్టీ, అందుకే ఎక్స్పర్ట్.
నేను స్పెల్లింగ్ అడగలేదు.
నాకు వచ్చింది అదే. ఇంకే తర్వాత ఏం చేయాలి ఇప్పుడు?
తర్వాత ఏం చేయాలా?
ఎక్స్పర్ట్
షుగర్ షుగర్ యాడ్ చేయాలి.
అయిపోయిందా ఇది?
అయిపోయింది అదే, అది అయిపోయింది. ఎప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి ఇప్పుడు కొంచెం ఇందులో.
ఎంత? ఒకటి
చాలులే చాలు చాలులే, ఎక్కువైంది.
చాలా
दूसरे को మిల్క్ యాడ్ करना.
కొంచెం
क्या ना रहा మిల్క్? అరే మిల్క్ యాడ్ చేస్తే బాగానే ఉంటుంది. మిల్క్
మిల్క్ వేసుకుందాం, మిల్క్ వేసుకుందాం. ఏ నువ్వే ఒకటి చెప్పులు నేను మాస్టర్ చెఫ్ చెఫ్ మాట వినాలి అందరూ.
చెప్పా
Chef chef master chef.
చెప్ప తిప్పు, ఇగో ఇది పట్టుకొని తిప్పు. ఏ మెల్లగా తిప్పుతున్నావు? అవును, పౌడర్ కర్నా,
దోమలు కుడుతుంది కింద.
దాన్ని పౌడర్ చేయాలి బాగా. తిప్పు పండు, తిప్పు తిప్పు, తిప్పుతూనే ఉండు. ఢేర్ షుగర్. ఏది ఏది తిప్పు అయిపోయింది అన్న అడగరాదు.
అయిపోయిందా?
మెజర్మెంట్స్ ఎట్లా అంటే టూ కప్స్ కొబ్బరికి వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి.
అయిపోయినట్టేనమ్మా.
అండ్ మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే ఇక్కడ మా వాళ్ళు మిల్క్ తినరు, తాగరు. సో మిల్క్ హేటర్స్ వీళ్ళు. సో మిల్క్ యాడ్ చేయలేదు, జస్ట్ షుగర్లో మంచిగా ఫ్రై చేసుకుంటే ఫ్రై చేసుకున్నాము.
పట్టుకోరా ఇక, పట్టుకోండు.
ఇలాను బాగానే ఉంటుంది. సో మంచిగా బ్రౌనిష్ కలర్ షుగర్ మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని
పేరిపోతున్నావు హెడ్ తెలుసా?
లడ్డూలాగా చుట్టేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలానే ఇంట్లో చేసుకుంటే మన షాప్లో తీసుకునే కొబ్బరి లడ్డు ఫ్లేవర్ కన్నా ఇంట్లో చేసుకునే బాగుంటుంది. And this is our finally కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది.
ఫైనల్గా మన లడ్డు. ఏం లడ్డు ఇది?
ఈ లడ్డు కోసం ఎన్ని అవర్స్ కష్టపడ్డాము అంటే literally three hours.
అయిపోయిందా కొబ్బరి laddu?
But result మాత్రం సూపర్ ఉంది. అండ్ స్మెల్ అయితే మస్తు వస్తుంది. అండ్ టేస్ట్ అయితే ఇప్పుడు అందరు చూడాలి. ఎన్ని ఉన్నాయి ఈడ దగ్గర దగ్గర one two three four five six seven eight nine ten, just ఒక ఫిఫ్టీన్ లడ్డు కోసమే మేము త్రీ అవర్స్ కష్టపడ్డాము అంటే గ్రేటే.
మేము
చిన్న చిన్న పనులు కూడా చేయలేనిది అట్లాంటిది ఈ లడ్డు కోసం త్రీ అవర్స్ స్పెండ్ చేసినామంటే తోపు.
నువ్వు లేవు ఫస్ట్.
ఇప్పుడు అందరం టేస్ట్ చేసే time, it's a tasting
బాగుంది, మస్తు
నిజంగా
time.
నిజం బాగుంది,
బాగుంది.
సో అందరికీ నచ్చింది. యాక్చువల్గా కొబ్బరి లడ్డు థర్టీ మినిట్స్లోనే అయిపోతుంది. కాకపోతే మేమే మా ఓన్ చెట్టు నుంచి తెంపి ఒలిచి చేసేసరికి ఇంత టైం పట్టింది.
ఇప్పుడు మన లడ్డు, మన లడ్డు
సో ఇంట్లోనే కొబ్బరి ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ అయితే గుడ్, వెరీ గుడ్.
బాగుంది. వాళ్ళు
మరి మా ఇంత కష్టానికి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్
బాగుంది.
సూపర్ మస్తుంది. బాయ్.
మీరు డెఫినెట్గా ట్రై చేయండి.
Bye bye. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Please like, subscribe.
Like and subscribe.